ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తప్పనిసరిగా మీరు ఈ రోజున ఏదైనా శుభకార్యంలోకి వెళ్ళే అవకాశం కానీ శుభకార్యము చేయగలిగే అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. మాట తీరుతోనే ఒక సమస్యని పరిష్కరించగలిగే అవకాశం కనబడుతోంది. సోదరుల మధ్య భేదాభిప్రాయాలు తొలగించబడతాయి. కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. ఆస్తి పంపకాలు కానీ ఇతరత్ర విషయాల్లో అనుకూలమైన శుభయోగ. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, ఇంట్లో కుటుంబ సంబంధమైనటువంటి వివాహ వేడుకలు కానీ గృహప్రవేశాలు కానీ జరిగే అవకాశాలు, శుభకరమైన సంతాన వార్తలు వినే స్థితి కనబడుతోంది. రోగనాశనం, రుణ విమోచనం, ధనయోగం, ఆకస్మిక ధన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ప్రైవేట్ సంస్థల్లో ముఖ్యంగా ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగం పొందుకునే అవకాశం కనబడుతుంది. విదేశాలకు వెళ్లే నిమిత్తం తప్పకుండా ప్రయత్నం చేయండి, మీకు అనుకూలంగా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారులు కానీ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కానీ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభవంతమైన శుభయోగము. బంధుమిత్రులతో విదేశాలకు వెళ్లే అవకాశం కనబడుతుంది. లేదా ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు చేసే అవకాశం కూడా బాగా కనబడుతుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ధనధాన్య వృద్ధితో పాటుగా నూతన వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో మంచి అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం కనబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. పట్టుదల, కార్యదక్షత, పెద్దల యొక్క ఆశీస్సులు, అలాగే ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం, గృహయోగము, ధనయోగము, స్థల లాభము, వ్యవసాయ క్షేత్రాన్ని కొనుగోలు చేసే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి అవకాశాలు పొందుకునే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, తప్పకుండా ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొందుకోవడం. అలాగే ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ విజయం తథ్యం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి. అలాగే ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. మాట తీరు బాగుండడం, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, ధనయోగము, ఉద్యోగ లాభము, ప్రయాణ లాభము. అలాగే భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, పోగొట్టుకున్నటువంటి ఉద్యోగం కానీ, వస్తువు కానీ, ధనము కానీ తిరిగి మీకు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. తప్పకుండా ఒక మంచి సాహసవంతమైన కార్యక్రమాన్ని ఇవాళ పూర్తి చేసుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి బాగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కొంత వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ధన నష్టం బాగా కనబడుతోంది. డబ్బులు కానీ, డాక్యుమెంట్స్ కానీ, సువర్ణాభరణాలు కానీ ఎక్కడైనా పెట్టి మర్చిపోయే అవకాశం కనబడుతోంది. ప్రయాణ సమయంలో మీ వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నాన్ని చేయండి. అలాగే మద్యపాన సేవన వల్ల తీవ్ర ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోనూ నష్టాలు కనబడుతున్నాయి. రాజకీయ రంగంలో మిమ్మల్ని పదవిలో తీసేయడము, పార్టీ నుంచి బహిష్కరించడము జరుగుతోంది. జాగ్రత్త. కళాకారుల, క్రీడాకారులకి నష్టము, చెప్పుడు మాటలు విని మోసపోయే ప్రయత్నం చేయకండి. అలాగే సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం, దర్శక నిర్మాతలు మోసపోతారు, జాగ్రత్త. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు నష్టం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో పశుపక్షాదులకి అనారోగ్య సూచన, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికరంగా కనబడుతోంది. పూచికత్తుగా సంతకాలు చేయకండి, అనవసర ప్రయాణాలు చేయకండి, నిద్రలేమితో ప్రయాణం అసలు చేయకూడదు. కుటుంబ సభ్యులతో కంటూ మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ఆస్తి పంపకాలు ఈరోజు పెట్టుకోకపోవడం మంచిది. మౌనంగా ఉండడము, నక్తంగా ఉండడం శుభకరం. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయకండి. సెకండ్ హ్యాండ్ వాహనం కూడా కొనుగోలు చేయకూడదు, మీకు నష్టం కలుగుతుంది. రేపటి రోజున కొందాం, ఇప్పుడు తొందరపడకండి. అనవసరమైనటువంటి ఖర్చుని నియంత్రించుకోవడం చాలా మంచిది. విద్యార్థిని విద్యార్థులు కూడా అప్రమత్తంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువ కనబడుతున్నాయి. డ్రైవర్లు, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కష్టకాలం. ఈ రాశి వారికి ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి పదకొండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి మూడు ఐదు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి అదృష్టయోగము, లాభము, ఐశ్వర్యము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కార్యదక్షత, కార్యసిద్ధి, వ్యవహార లాభము, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు. ఊహించని ఒక శుభ సంఘటన జరగబోతోంది. వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలత, అలాగే ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, గృహప్రవేశ ఇత్యాది శుభకార్యం జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. సోదర మైత్రి, కుటుంబ సమస్యలు అధిగమించడం, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం ఖాయం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం అనుకూలం కనబడుతోంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విద్యా పరిపూర్ణత, బ్యాక్లాగ్స్ కూడా పూర్తి చేసుకోగలిగే అవకాశం బలంగా కనబడుతోంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి రెండు మూడు అంకెలను అదృష్టం కలిగి చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ప్రభుత్వ ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. మీకు అనుకూలవంతమైన ఉద్యోగ ప్రాప్తి కనబడుతుంది. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగ ప్రయత్నం ఉంటే, అటువంటి అవకాశాలు ఉంటే అందులో పార్టిసిపేట్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగ లాభం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, విదేశీ ప్రయాణం లాభాన్ని కలిగిస్తుంది. విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ముఖ్యంగా ఈ బిజినెస్ సంబంధించిన విద్యాభివృద్ధి పొందుకునే నిమిత్తం మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. అంటే ఎంబీఏ లాంటి పరీక్షలు కానీ, సిఎస్ లాంటి పరీక్షలు కానీ, సిఏ లాంటి పరీక్షలు కానీ తప్పకుండా మంచి విజయాన్ని సాధించే అవకాశం కనబడుతుంది. అకాడమిక్ ఎడ్యుకేషన్లో కూడా బ్యాక్లాగ్స్తో సహా అన్ని పూర్తి చేసుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, రోగనాశనం, రుణ విమోచనం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగము, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆలోచన విధానం బాగుంటుంది. పెద్దల యొక్క మాటను శిరసా వహించడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, మంచి ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, అనుకోనటువంటి ఆకస్మిక శుభ సంఘటనలు, చేతినిండా ధనం ఉండడం, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, శుభవార్తాశ్రవణం, సంతాన యోగం, వైవాహిక జీవనానందం, ఇలా అన్ని రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాలే. ముఖ్యంగా ధన సంబంధ విషయంలో మీకు చాలా సునాయాసమైనటువంటి ధనప్రాప్తి పొందుకుంటారు. చేతి నిండా ధనం ఉంటుంది. శుభ సంఘటనలు, శుభకార్యాలు, సంతాన యోగ్యతలు, అన్యోన్య దాంపత్యం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాల సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటి హెచ్ వన్ బి వీసా లాంటివి శుభవార్తలు వినడం, విద్యార్థి విద్యార్థులకి లాభాలు, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశం, ప్రేమ కలాపాల్లో అనుకూల శుభస్థితి, పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు కనబడుతున్నాయి. రోగనాశనం, రుణ విమోచనం, అలాగే యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారాల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లెల లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు, ఆత్మీయుల కలయిక బాగా కనబడుతుంది. అలాగే విదేశాల్లో కూడా సుస్థిర గృహయోగాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. మంచి ఒక మంచి శాస్త్ర పరిజ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశాలు ఉన్నాయి. ఉత్తమ స్థాయి వ్యవస్థలో ఉత్తమ వ్యక్తిగా మిమ్మల్ని ఉద్యోగంలో నియమించే అవకాశం కనపడుతోంది. జీవితంలో ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఈరోజంతా మీకు శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన నష్టం, వ్యవహార భంగం. వెంటనే మెసేజ్లు వస్తూ ఉంటాయి నాకు, ఎప్పుడు ఈ రాసింతే ఇలాగే ఉంటుంది, మేము బాగుపడేదే లేదు, ఎప్పుడు నువ్వు చెడ్డగానే చెప్తావు అనేటువంటి మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, బాగుంది అని డబ్బా కొట్టి ప్రలోభాలకు లోను చేసేటువంటి వ్యక్తిత్వం నాది కాదు. సూటిగా బాగాలేనప్పుడు మీకు బాగాలేదు. కారణం ఏంటి? అష్టమ చంద్రుడు మీకు మనోవికారాన్ని కలిగిస్తాడు, అనవసరమైన అక్రమ సంబంధాన్ని కలిగిస్తాడు, అన్య స్త్రీ అన్య పురుష పరిచయాన్ని కలిగిస్తాడు, లంచము పుచ్చుకోవాలన్న ఆలోచన కలిగిస్తాడు, వాహన వేగాన్ని కలిగిస్తాడు, కోపాన్ని కలిగిస్తాడు. కనుక జాగ్రత్తగా ఉండమని చెప్పడం. ఎందుకు? తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం, చంద్రుడి ప్రభావం బాగాలేదు, శని ప్రభావం కూడా బాగాలేదు, గురుడి యొక్క ప్రభావం కూడా మీకు బాగాలేదు. ఈరోజు గోచార ఫలితంలో లగ్నము నుంచి అనుకూల సమయం కాదు, జన్మరాశి నుంచి కూడా అనుకూల సమయం కాదు. కనుక మీరు తప్పక జాగ్రత్తగా ఉండవలసిందే. వస్త్ర నష్టం, సువర్ణ ఆభరణాన్ని పోగొట్టుకోవడం, శుభకార్యాలు వాయిదా పడడం, ప్రేమ కలాపాల్లో నష్టం, ఆడపిల్లలు మానవమానాలు పొందుకోవడం, ప్రేమ కలాపాల్లో మీకు నష్టాన్ని పొందుకోవడం, ఒకరినొకరు మోసం చేసుకోవడం, లేనిపోని అనర్థాలు కొని తెచ్చుకోవడం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, అలాగే సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు ఓటీపీల ద్వారా మోసపోవడం, కళాకారులు క్రీడాకారులు నష్టాన్ని పొందుకోవడం, వైద్యులు, దొంగ వైద్యులు, న్యాయవాదులు, వైద్య బృందాల వారికి నష్టం కనబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఇబ్బందులు, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి నష్టాలు, మత్స్యకారులకి ప్రమాదం, సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు ఇబ్బంది, రైతందరికీ పంట నష్టం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి ఇబ్బందులు, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో నష్టము, కష్టకాలం, ఈవెంట్ మెయిన్ వారికి కూడా మోసపోయే అవకాశం, కళాకారుల క్రీడకు నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మనీ వ్యాపారంలో కూడా ఇబ్బందులు, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, chit fund, finance, automobile, electronic వ్యాపారంలో కూడా నష్టాలు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా ఇబ్బందులు, తీర్థయాత్ర కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. తీర్థయాత్ర కూడా వెళ్ళకూడదు, ప్రయాణమే నష్టం. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. భగవద్గీత పారాయణం ఐదు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవండి. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం, శ్రీ అలివేలుమంగా సమేత వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయండి. చాలా అనుకూలవంతమైన ఫలితాలు పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తిరిగి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది రెండు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వైవాహిక జీవన ఆనందం, సోదరులతో మిత్రులతో చాలా మంచి సౌఖ్యవంతమైన స్థితి, ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది, ధనయోగం ఉంటుంది, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, అలాగే రావాల్సిన ధనం చేతికి అందడం, ఏదైనా లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల అభివృద్ధి, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడకు లాభాలు, సినిమా రంగంలో వ్యాపార లాభం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ బ్యూటీ సంబంధమైనటువంటి పార్లర్స్ అన్ని కూడా ఈ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కూడా బలం కనబడుతుంది. నూతన గృహయోగం, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం. ఈరోజు మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారు కూడా అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద, ఆరోగ్య, ఐశ్వర్య శుభయోగాలు, వస్తులాభం, వాహన యోగం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకు, వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో శుభయోగాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు, కళాకారుల క్రీడాకారులకి అనుకూలంగా శుభస్థితి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు, ప్రజలు, చేపల చెల్లె వారికి, మత్స్య కార్మికులకి శుభయోగాలు. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ధనయోగము, స్థల లాభము, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ లాభము, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ ఖచ్చితమైన విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. ఈ రోజు మొత్తం కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు: ధన ధాన్య వృద్ధి పొందుకోవచ్చు, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత పొందుకోవడం, పెద్దల అంగీకారంతో ఒకటవ్వడం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి తగాదాలన్నీ కూడా సమసిపోతాయి. కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. పెద్దల యొక్క అంగీకారంతో అన్ని రకాల సమస్యలు మీకు తొలగిపోయే అవకాశం, శుభకరమైనటువంటి వస్తు, వాహన, గృహ, ధనలాభాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ వాణిజ్యాలకు అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత, అలాగే విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన తీర్థయాత్ర సేవలు లేదా విదేశీ ప్రయాణం, ధనధాన్య వృద్ధి ఖచ్చితంగా ఉండబోతోంది. అనుకున్న ఉద్యోగాన్ని పొందుకునే శుభతరుణం. ఈరోజు ఒక మంచి ముఖ్యమైనటువంటి సాహసవంతమైన శుభకార్యాన్ని ఆచరించబోతున్నారు. యజ్ఞయాగాది క్రతువులు కానీ, దేవాలయ నిర్మాణం కానీ చేసే అవకాశం బలం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనం, అవతలి వ్యక్తిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం, స్వయం కృతాపరాధాలు, నోరు జారేటువంటి అవకాశం. కాస్త ఓపిక, సహనము, మౌనము ఇవి ఉంటే మీకు చాలా బాగుంటుంది. తలబిరుస్తనం వల్ల మీరు నష్టాన్ని పొందుకుంటారు. అలాగే అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జుగుప్సాకరమైన వీడియోలు మీరు షేర్ చేసుకోవడం నష్టం. మద్యపాన సేవనం, నిద్రలేమితనం వల్ల ప్రయాణ నష్టం, వాహన ప్రమాదం, మీ వాహనం దొంగిలించబడే అవకాశం, ఇంట్లో కూడా దొంగలు పడే అవకాశం ఉంది, జాగ్రత్త. స్త్రీమూర్తులకి కాస్త వంటింట్లో జాగ్రత్తగా ఉండండి, అగ్ని ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. కళాకారుల క్రీడకు ఇబ్బంది, సీనియర్ సిటిజన్స్కి నష్టాలు, ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు, ఆర్థిక నష్టాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు. రైతన్నలకి పంట నష్టం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ నష్టాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో నష్టాలు. మత్స్యకారులకి ప్రమాదం. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో ఇబ్బందికర వాతావరణం కనబడుతుంది. కాస్త తొందరపాటుతనాన్ని కంట్రోల్ చేసుకోండి. నిదానము మంచిది. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. మాస్ కాపింగ్ వల్ల మీరు నష్టాన్ని పొందుకునే అవకాశాలు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొంటులుగా పట్టుబడే అవకాశం కనబడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి ఈరోజంతా వ్యతిరేకత. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మూడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా ఈ సమయంలో మీరు భగవద్గీత పారాయణం, దుర్గాదేవి అష్టోత్తరం, శనీశ్వరుడి అష్టోత్తరం చదువుకోవడం మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఎవరికైనా నల్ల నువ్వులు, బెల్లము దానంగా ఇచ్చే ప్రయత్నం కూడా చేయండి. ఈ సమయంలో రెండు అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి ఊహించినటువంటి శుభ సంఘటనలు, ఆకస్మిక ధన ప్రాప్తి, ఆకస్మిక ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో బదిలీలు, ఉద్యోగంలో అభివృద్ధి, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, డబుల్ ప్రమోషన్ పొందుకునే అవకాశం కూడా కనపడుతోంది. కళాకారుల క్రీడాకారుల అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అనుకూలత, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వస్త్ర, సువర్ణ, వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యత, గృహయోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపారంతో పాటు విదేశాల్లో గృహయోగం కూడా బాగా కనపడుతోంది. వివాహాది నిశ్చయ తాంబూలాదులు చాలా మంచి శుభాన్ని కలిగిస్తాయి. సంతాన వార్త వినే అవకాశం కనబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభం. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను శుభయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారంలో కలిసి రావడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలమైన శుభస్థితి. స్వదేశంలో, విదేశాల్లో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి అదృష్టయోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలమైన విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు, ఒక మంచి కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగే అవకాశం కనబడుతుంది. మాతాపితృల సౌఖ్యం కూడా బాగా కనబడుతుంది. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశాలు ఉన్నాయి. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం ఈరోజు అదృష్టంగా చెప్పబడుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.